వెండితెరపై హ్యాండ్సమ్ లుక్స్తో, పవర్ఫుల్ డైలాగ్స్తో అలరించిన హీరోలు ఉన్నారు. అందచందాలతో ప్రేక్షకుల్ని కట్టిపడేసిన హీరోయిన్లు ఉన్నారు. అయితే వయసులో ఉన్నప్పుడు అందచందాలతో, నటనతో ప్రేక్షకుల్ని అలరించి వయసు తగ్గిపోయినప్పటికీ సినిమా అవకాశాలు తగ్గించుకుంటూ సపోర్టింగ్ యాక్ట్రెస్లుగా రాణిస్తున్న వాళ్ళు ఎందరో. కాకపోతే హీరోయిన్లకి ఇలా ఉంటుంది కానీ హీరోలు మాత్రం ఎప్పుడూ హీరోలేనండోయ్. వీళ్ళకి వయసుతో సంబంధం లేదు. అందులోనూ ఒకప్పటి స్టార్ హీరోస్ అయితే ఇప్పటికీ అంతే హ్యాండ్సమ్ లుక్స్తో ఇప్పటి యంగ్ హీరోలతో పోటాపోటీ పడుతున్నారు అని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీళ్ళకి ఇంకా సపోర్టింగ్ ఆర్టిస్టులుగా నటించే వయసు రాలేదనుకుంటా. అప్పుడు యంగ్ హీరోలుగానే ఉన్నారు, ఇప్పటికీ అంతే యంగ్ హీరోలతో ఇప్పటి యంగెస్ట్ హీరోయిన్స్తో కలిసి నటిస్తూ ఇంకా అంతే క్రేజు, ఫ్యాన్ ఫాలోయింగ్ని ఎక్కడా తగ్గకుండా చూసుకుంటున్నారు. మరి విషయంలోకి వెళ్తే ఇప్పుడు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ యాక్ట్రెస్ గురించి. తన అందంతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. మొదటి సినిమాలోనే అమాయకత్వమైన చూపులతో, గ్లామరస్తో స్టార్ హీరో సరసన కలిసి నటించి బ్లాక్ బస్టర్ హిట్ని సొంతం చేసుకుంది. ఆ సినిమాతో ఈమెకొచ్చిన క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. ఇక ఆ తర్వాత పలు సినిమాలు నటించినప్పటికీ సినిమా రంగానికి పూర్తిగా గుడ్ బై చెప్పేసి ఇప్పుడు తన ఫ్యామిలీ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. అలా వెండితెరకి పరిచయమై తళుక్కున మెరిసి దూరమైపోయిన ఆ నాగార్జున స్టార్ హీరోయిన్ ఎవరో కాదండి, హీరోయిన్ అన్షు. ఈమె పేరు చెప్పగానే మనందరికీ గుర్తొచ్చే సినిమా విజయభాస్కర్ దర్శకత్వంలో వచ్చిన మన్మధుడు సినిమా. ఈ సినిమా ఇప్పటికీ అందరం మిస్సవ్వకుండా చూస్తూనే ఉంటాము. అలాంటి ఈ సినిమాలో హీరోయిన్గా వెండితెరకి పరిచయమై మనందరినీ ఆకట్టుకుంది. సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి తన ఫ్యామిలీ లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తుంది. ఇక దానిలో భాగంగానే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన భర్త, పిల్లలతో ఉన్న కొన్ని లేటెస్ట్ ఫొటోస్ని అభిమానులతో పంచుకోవడంతో ఇప్పుడు అభిమానులు ఆమెను చూసి ఆశ్చర్యపోతున్నారు. అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. పైగా ఇప్పుడు అన్షు ఏం చేస్తుందో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. అవునండి, మనం అందరం మాట్లాడుకునే ఆ హీరోయిన్ ఎవరో కాదు, మన్మధుడు హీరోయిన్ అయిన అన్షు. మన్మధుడు సినిమాతో తెలుగు వెండితెరకి పరిచయం అయ్యే సమయానికి అన్షుకి వయసు ఎంతో తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఆ సినిమా టైంలో అన్షు వయసు కేవలం 16 ఏళ్లే. అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మొదటి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ను అందుకొని ఆ తర్వాత రాఘవేంద్ర పలు సినిమాల్లో నటించింది.
కానీ సినిమా అవకాశాలు ఆమెకి వచ్చి పడుతున్నప్పటికీ తన చదువు నిమిత్తం ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి యూకే వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయింది. ఇక అక్కడ ఒక బిజినెస్ మ్యాన్ అయిన సచిన్ సాగర్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అలాంటి అన్షుకి ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కొడుకు మరియు కూతురు. వెండితెర నుంచి దూరమైంది కానీ సోషల్ మీడియాలో మాత్రం యాక్టివ్గా ఉంటుంది ఈ హీరోయిన్. ఇక అలాంటి నేపథ్యంలోనే తన భర్త పిల్లలతో కలిసి వెకేషన్ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు తీసుకున్న ఫొటోస్ కొన్నిటిని తన సోషల్ మీడియా ద్వారా అభిమానులతో పంచుకుంది. అవి చూసిన అభిమానులందరూ మళ్ళీ మిమ్మల్ని సిల్వర్ స్క్రీన్ మీద ఎప్పుడు చూస్తాం మేడం అని అడగటం మొదలుపెట్టారు. కానీ ఏ మాట కామాటనండి, అన్షులో ఎంతో మార్పు వచ్చిందని చెప్పాలి. మన్మధుడి సినిమాలో కాస్తంత బుద్దుగా బుద్దుగా బుగ్గలేసుకొని మహీ పాత్రలో బాగా అలరించిన ఈ భామ ఇప్పుడు గుర్తుపట్టనంతగా మారిపోయింది. పైగా సినిమా ఇండస్ట్రీని అయితే వదిలేసింది, కానీ ఇప్పుడు ఎంత బిజీగా ఉందో, ఎన్ని కోట్లు సంపాదిస్తుందో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. ఈమె భర్త బిజినెస్ మ్యాన్. ఇక తాను కూడా సొంతంగా ఓ బిజినెస్ని స్టార్ట్ చేసింది. లండన్లో ఇన్స్పిరేషన్ కోషర్ అనే ఓ పెద్ద బ్రాండ్తో బొటిక్ని స్టార్ట్ చేసి ట్రెడిషనల్ వేర్ అవుట్ఫిట్స్ని అందిస్తూ ఉంటుంది. అలా అన్షుకి అక్కడ చాలా మంచి పేరు ఉంది ఓ ఫ్యాషన్ డిజైనర్గా. మరి మొత్తానికి మనలందరినీ అలరించిన అన్షుకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ ఇప్పుడు అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. మరి వాటిని నేను మీతో షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.